నమస్తే అందరికీ, నేను మీ Priya. Welcome to Priya's Dairy. రాయలసీమలో స్పెషల్ ఏంటండి మీకు తెలుసా? రాయలసీమలో స్పెషల్ ఏముంటుందండి? ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి తెలిసిందే. అదే నాటుకోడి రాగి సంగటి ముద్ద. సో ఈరోజైతే సింపుల్గా అయిపోయే రెసిపీ మీకోసం. ముందుగా ఒక కప్పు రైస్ బాగా కడుక్కొని అండ్ దానికైతే ఎసరు పోసుకుంటున్నాను. ఒక కప్పు బియ్యానికి 3 కప్పుల గ్లాస్ నీళ్ళు అయితే నేను పోసుకున్నాను. అలానే ఉప్పు వేసేసి స్టవ్ అయితే వెలిగించేసుకున్నాము. సంగటి అంటేనే ఎక్కువ వాటర్ పోసుకోవాలి, అప్పుడే సంగటి అయిపోతుంది అన్నం అనమాట. మెత్తగా అయిపోవాలి చాలా. సో చూసారు కదా, ఇట్లా పట్టుకుంటే బాగా మెత్తగా అయిపోవాలి. ఆ తర్వాత రాగి పిండి అనేది ఇలా పైన వేసేసుకోవాలి. ఇది వేసినా కలపకూడదు, అలానే ఉంచేసి ఒక 5 మినిట్స్ అప్పుడు మళ్ళీ తిప్పుకోవాలన్నమాట. మనం తెడ్డు ఉంటే తెడ్డుతో తిప్పుకోవచ్చు, నా దగ్గర అయితే లేదు కాబట్టి ఆ పదార్థం నేను గంటతో ఇలా తిప్పేస్తున్నాను ఫాస్ట్గా. అండ్ నేను చేసుకుంది కూడా కొంచెం క్వాంటిటీ కాబట్టి త్వరగా అయిపోతుంది అండ్ ఈజీగా ఉంటుంది నాకు తిప్పుకోవడానికి. ఇంకా అది పక్కన పెట్టేసి నేను ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను కర్రీ ప్రిపేర్ చేయడానికి. అందులో చెక్క, లవంగము, ఎండు కొబ్బరి కొంచెము, అల్లం వెల్లుల్లి పేస్ట్, 3 స్పూన్లు ధనియాల పొడి, అలానే గసాలు, ఇవన్నీ మెత్తటి పేస్ట్గా అయితే చేసేద్దాము. ఇది నేను ఎప్పుడు చేసుకున్న చికెన్ ఇలానే మసాలా చేస్తాను అనమాట. అండ్ ఇదైతే నాటుకోడి కడిగేసి పక్కన పెట్టేసుకున్నా. ముందుగా అయితే ప్యాన్ తీసేసుకొని అందులో ఒక ఉల్లిపాయ అయితే సన్నగా తరిగేసి వేసేసుకుందాము. ఆయిల్లో కొంచెం ఫ్రై అయినాక ఈ నాటుకోడిని అయితే వేసేద్దాము. నేను యాక్చువల్లీ నాటుకోడి తినను, సో నాకు కొంచెం ఎందుకో పట్టుకోవడానికి కూడా కొంచెం భయంగా ఉంటుంది. ఎందుకంటే ఆ ఎముకలు కొంచెం నాకు పట్టుకుంటే అవి కనబడుతూ ఉంటాయి అనమాట చేతికి తగులుతూ. సో అందుకు గంటతో అయితే వేసేస్తున్నాను. నెక్స్ట్ అయితే పసుపు, ఉప్పు వేసేసుకొని ఇలా తిప్పుకుందాము. మా వారి కోసమే అనమాట ఇది, నేను తినను కాబట్టి. మా బాయిలర్ చికెన్ తింటాను కానీ నాటుకోడి తినను అనమాట. చాలామందికి అలవాటు ఉండదు నాటుకోడి. నాకు తెలిసిన వాళ్ళలో చాలామంది చెప్తుంటారు నేను తినను బాయిలర్ అయితే తింటామని. నెక్స్ట్ ఇది కొంచెం వేగినాక ఆయిల్లో కొంచెం ఫ్రై అయినాక నేనైతే మసాలా అయితే వేసేసుకుంటున్నాను. ఈ ఆయిల్లోనే నేను మసాలా కూడా ఫ్రై చేసేసుకుంటా. కొంచెం పచ్చివాసన పోతుంది అండ్ ముక్కకు బాగా పడుతుంది. ఇప్పుడు ఇలా కొంచెం చూసుకుంటూ వేపుకుంటూ ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ ఒక చిన్న టమాటా అయితే వేసేసుకున్నాం. ఒక టమాటా అనుకోండి, పండు టమాటా కొంచెం కట్ చేసేసుకొని వేసేసుకోవడమే. ఇది కొంచెం మగ్గాలి. మగ్గినాక ఇప్పుడు కారం అయితే యాడ్ చేసేద్దాము. రాయలసీమ నాటుకోడిలో గుంటూరు కారం, మా గుంటూరు ఘాటు తగిలితేనే ఆ చికెన్ అనేది టేస్ట్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది కాబట్టి వేసేసుకుంటాం మేము అట్లా. మీకు కూడా దొరికితే గుంటూరు కారం తెచ్చుకొని వేసేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నెక్స్ట్ అయితే వాటర్ అయితే వేసేసుకుందాము. బాగా ఉడికించుకోవాలి. ఇది నాటుకోడి కాబట్టి ఎక్కువ ఉడికితే బాగుంటుంది, స్మెల్ అనేది రాదనమాట.
ఇలా మధ్యలో తిప్పుకుంటూ ఉంటే అన్నీ ఉడుకుతాయి. నెక్స్ట్ అయితే నేను చికెన్ మసాలా అయితే వేసేస్తున్నాను. ఆల్మోస్ట్ ఉడికిపోయింది ఇది, ఇంకా దింపేయడమే. లాస్ట్లో చికెన్ మసాలా వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా నాటుకోడలు ఎప్పుడైనా కానీ పులుసు పులుసుగానే ఉండాలి, I mean water ఎక్కువ ఉండాలన్నమాట. అప్పుడే నంచుకోవడానికి బాగుంటుంది. సో ఇదైతే ఫైనల్గా అయిపోయింది. నెక్స్ట్ అయితే నేను రాగి ముద్దలు అయితే చేసేసుకుంటున్నాను తినడానికి. సో నేనైతే ఒక బౌల్ తీసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకొని దాన్ని ఇలా తిప్పుతామన్నమాట రౌండ్గా. అప్పుడు బాల్స్ అనేది వస్తుంది. నాకు ఇది మా అత్తగారు నేర్పించారు, ఇలా చేసుకోమని, చేయి కాలుతుంది కాబట్టి ఇలా చేసుకోవచ్చు అని చెప్పేసి నేర్పించారనమాట. ఇలా బాల్స్గా వచ్చేస్తాయి. ఇలా 2 బాల్స్ చిన్న చిన్నవి చేసేసుకుని మా వారికి అయితే ఇచ్చేద్దాము. ఆయనకి బాగా ఇష్టం అనమాట నాటుకోడి రాగి సంగటి బాగా ఇష్టము. సో ఇలా నాటుకోడి అయితే ఒక బౌల్లో తీసేసుకొని ఎర్రగడ్డ కూడా ఉల్లిపాయ కూడా వేసేద్దాము. ఇదండి ఈరోజు వీడియో. రాయలసీమ రాగి సంగటి రాగి ముద్ద ఎంతో స్పెషల్గా అయితే చేసేసాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నేను వేసే మసాలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. న్యూగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.